సార్, మీరు కొన్నిసార్లు నెగిటివ్ నెంబర్స్ అని ప్రస్తావిస్తున్నారు. ఏవే నెగిటివ్ నెంబర్స్, ఎందుకు అవుతాయి అలాగా? అవి రాకుండా ఉండాలంటే మనం పేరులో కానీ లేకపోతే ఎక్కడైనా అసలు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు A to Z అక్షరాలు ఉన్నాయమ్మా. A to Z అక్షరాలని 1 to 9 మధ్యలో కుదించారు పైథాగరస్ గారి సిద్ధాంతం.
ఓకే.
దాన్ని ఏమంటారంటే ఏ అంటే 1 అని, బి అంటే 2 అని ఇలా కొన్ని నంబర్లు ఇచ్చాడు. ఆ నంబర్ల ప్రకారం ఆ పేరు ఉంటుంది. ఇప్పుడు మన ఫోన్లో మనం ఎక్కడైనా కానీ మన పేరు కొట్టంగానే ఇంత నంబర్ అని వస్తుంది. ఆ నంబర్లలో 12 అనే నంబరు రాకూడదు. 12 అంటే 1 అంటే సూర్యుడు, 2 అంటే చంద్రుడు. సూర్యుడు చంద్రుడు పక్క పక్కన ఉంటే ఒక ఆయన ఉదయం వస్తాడు, ఒక ఆయన రాత్రి వస్తాడు. కానీ వీళ్ళిద్దరు ఒకే దానిలో ఉన్నారు, ఇద్దరు ఒకసారి రారుగా. సో ఇవి నెగిటివ్ చేస్తాయి. అలా 12 అనే నంబర్ రాకూడదు. గురువు నంబరు చాలా మంచి నంబర్ అనుకుంటాం, కానీ 12వ నంబరు they cannot improve అన్నాడు. మీరు అసలు ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉండదు అన్నాడు 12వ నెంబర్ వాడు. అదే 13వ నెంబర్ ఉంది. 13వ నెంబరు మరీ dangerous number in the world. ఇప్పుడు అమెరికాలో ఇళ్ల నంబర్లు 1 2 3 12 12A 14 పెడతారు, 13 ఉండదు. ఇప్పుడు మన హైటెక్ సిటీలో కూడా 13 ఉంచటంలా. 13 అంటే it is inauspicious number. మరి 13వ తారీఖు పుడితే ఏంటంటే దానికి మనం ఏం చేయలేం, అది భగవంతుడి నిర్ణయాన్ని నేను కాదంటున్నా. 13లో పేరు పెట్టొద్దు, 13వ నంబర్ ఇంట్లో ఉండొద్దు, 13వ నంబర్ ఏ పనులు చేయొద్దు. ఎందుకంటే అది ఒక ఇన్ఆస్పిషియస్ నెంబర్ అని చెప్పి అన్ని దేశాల వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేశారు. ఇంగ్లీష్ వాళ్ళు కూడా 13వ నెంబర్ వాడరు, ఇండియా వాళ్ళు కూడా ఇప్పుడు వాడటం లేదు, ఎందుకంటే అంతా ఫారెన్ కల్చర్ అయిపోయింది కాబట్టి. ఆ 13వ నెంబరు తప్పనిసరిగా పేరులో 13వ నెంబర్ ఉందంటే అన్నీ నోటి దాకా వచ్చి మిస్ అవుతుంటాయి. అదే ఒక మార్కులో పోయిందండి టీచర్ పోస్ట్ అని, వాళ్ళు 13వ నెంబర్ ఉంటుంది. లేదు కొంతమందికి ఇంటర్వ్యూ వచ్చిద్దమ్మా, వెళ్ళి జాయిన్ అవ్వాలి. కొంతమందికి ఇంటర్వ్యూ వచ్చి ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతారు. కొంతమందికి అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది, ఇంకేముంది జాయిన్ అవ్వటమే కదా, వెళ్ళంగానే ఎవడో కోర్టులో వేస్తాడు, ఫెయిల్ అయ్యి వెనక్కి వస్తాడు. ఇవన్నీ 13వ నెంబర్లు, అంటే అన్నీ నోటు దాకా వచ్చి మిస్ అవుతాయి. అలా నోటు దాకా మిస్ అయ్యేటువంటి నంబర్లే 13వ నెంబర్. అలానే 16, ఇది ఒక ఆధ్యాత్మిక నెంబర్. ఆడపిల్లలకు కానీ 16 ఉంటే మీలాగా అమ్మవారు లాగా ఉంటారు. కొంతమందిని చూడంగానే అమ్మ అని పిలవాలనిపి ఆధ్యాత్మికంగా అలా ఒక అమ్మవారి రూపాలు ఉంటాయి చూడండి, అలా ఉంటారు. వీళ్ళకి చదువులో ఇబ్బంది, వివాహంలో ఇబ్బంది, చేసే పనిలో ఇబ్బంది. జపాన్ కూడా 16 నెంబరే. మనం చదువుకునేటప్పుడు వల్కాన్లు వచ్చి ఇల్లు కట్టుకోగానే వల్కాన్లు వచ్చి తీసుకెళ్ళిపోయాయి, మళ్ళీ కట్టుకోగానే మళ్ళీ వచ్చి తీసుకెళ్ళిపోయాయి. అలా 16వ నెంబర్. సో 16వ నెంబర్లో పేరు పెట్టకూడదు. ఆ 16వ నెంబర్లో మన పేరు ఉండకూడదు. ఉంటే మార్చుకుంటే సరిపోయిద్ది, మార్చుకోకపోతే దాని యొక్క సమస్యలు ఎదుర్కోవాల్సిందే. ఇక 18వ నెంబర్ అంటే ఒక dangerous number in the world. Sridevi 18, Soundarya 18, Gayatri 18. ఇక మీరు ఏ పేర్లు కొట్టినా 18. ఈ మధ్యలో డిస్టర్బ్ అయ్యారంటే ఎవరైనా అవ్వగానే వాళ్ళ పేరు కొడితే చాలు 18.
వాళ్ళు మళ్ళీ హైకి వెళ్ళి ఎదిగి ఉంటారు. 5వ అంతస్తు ఎక్కడం ఖాయం, అక్కడి నుంచి పడేయటం ఖాయం. సత్యనారాయణ గారు 18, ఇలా ఈ నంబర్లు ఏవి తీసుకున్నా కానీ 18 వస్తాయి, ఎత్తెత్తి పడేస్తాయి. ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ పేర్లు చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పడంలా, ఎంతమంది సెలబ్రిటీసో 18వ నెంబరు.
ఓకే.
రాజులాగా బతికి లాస్ట్ లైఫ్ చాలా చండాలంగా గడిపిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరికీ 18వ నెంబర్ వచ్చింది. ఆ 18వ నెంబరే నెగిటివ్ నెంబర్. ఆ 18వ నెంబర్లో ఏ పని చేయకుండా ఉండటం చాలా మంచిది, పేరు పెట్టకుండా ఉండటం ఇంకా మంచిది. అసలు మన పేరులో ఆ 18వ నెంబర్ ఉన్నదా లేదా అనేది మీ ఫోన్లోనే నేమ్ అడిగంగానే కొడితే అదే చెప్పింది. న్యూమరాలజీ క్యాలిక్యులేటర్ డౌన్లోడ్ చేసుకొని నేమ్ కొడితే 18 నెంబర్ ఉందా లేదా చెప్పింది. ఉంటే మాత్రం మీరు రెడీగా ఉండటమే ప్రాబ్లమ్స్ ఇన్వైట్ చేయడానికి. ఇప్పుడు లేవు కదా అంటే ఇప్పుడు ఉండవు ఎవరికి, ఇవాళ ఇవాళ ఉండవు, లైఫ్లో ఉంటాయి. ఆ లైఫ్లో ఉండే ప్రాబ్లమ్స్ సరిదిద్దుకోవడానికే మనం చేసేది. అలానే 28వ నెంబర్, పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ 28వ నెంబర్ ఉంది. రతన్ టాటా గారు 28వ తారీఖు. మీరేమనాలంటే ఇప్పుడు అబ్బా రతన్ టాటా గారు 28, ఆయనకేమండి మరి, ఆయన పెళ్ళయిందా? సమంత 28. ఇలా పేర్లు చెప్పుకుంటా పోతే పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చేసి ఫీల్ అవుతారు. ఎందుకని చెప్పటంలా ఆల్ 28లు family life disturbance. It is the worst number in the world అని చెప్పి రాశాడు. మీ ఫోన్లో కూడా రాసి ఉండిద్ది. 28 అని కొట్టంగానే worst number in the world, ఈ ప్రపంచంలో ఉన్న వరస్ట్ నెంబర్లో ఒక నెంబర్. ఒక న్యూమరాలజిస్టు ఆ 28 గురించే చెబుతుంటాడు. భలే నంబరు, ఆయన 28, ఈయన 28 అని ఆయనకి లేదుగా చెబుతానే ఉంటాడు. ఇప్పుడు ఒక అబ్బాయి పుట్టాడు, నీ దగ్గర పేరు పెట్టించుకున్నారు అనుకోమ్మ. రెండో అబ్బాయి పుట్టినప్పుడు ఎవరి దగ్గర పేరు పెట్టిస్తారు? నీ దగ్గరే పెట్టిస్తారుగా, నా దగ్గర రారుగా. అంటే మొదటి అబ్బాయి పేరు బాగలేకపోతేనేగా నా దగ్గరికి వచ్చేది. నా దగ్గరికి వచ్చినాక రెండో అబ్బాయి పేరు పెట్టినాక ఏమండి మా పెద్ద అబ్బాయి బాగా ప్రాబ్లమ్స్లో ఉందండి అంటే ఏందా అని చెప్తే 28వ నెంబర్ ఎవరు పెట్టారండి అంటే ఆ ప్రముఖ న్యూమరాలజిస్ట్ పెట్టాడండి అని చెబుతారు. ఆయన ఇట్లాంటివే పెడతాడండి, ఇగో ఇలాంటి పెట్టాడని చెప్పి చదివి నేను అనేది ఏంటంటే మీరు అందరు చేస్తున్న ఫస్ట్ తప్పు ఏంటంటే ఏ న్యూమరాలజిస్ట్ దగ్గరికైనా వెళ్ళాలి, ఏ న్యూమరాలజిస్ట్ దగ్గరైనా పేరు పెట్టుకుని తప్పేం లేదు. కానీ ప్రిడిక్షన్ మీరు చదువుకోవాలి, ఇది మీ జీవితం కదా. ఒక చిన్న ఫోన్ కొనాలంటే లేదా ఒక చిన్న ఏదైనా ఒక వస్తువు కొనాలంటే దాని మాన్యువల్ చదివి అంతా బాగుందంటేనే కొంటున్నారు. మరి మీ జీవితంలో మీకు పెట్టే పేరు, మీకు 100 ఏళ్ళు ఉండేటువంటి పేరు బాగుందా లేదా ప్రిడిక్షన్ చదవాలా వద్దా? చదివి తీసుకోవాలి. ఎవరు చదవట్లేదు, ఎందుకంటే చదివి ఏం పేరు పెట్టారు, నంబర్ చెప్పండి, ప్రొడక్షన్ చెప్పండి అంటే శపిస్తాడేమోనని భయం. శపించేవాడు అయితే బంగారు నాణ్యాలు కురిపించుకుంటాడు, ఇట్లా ఇంటర్వ్యూలు చేసుకుంటా కూర్చోవాడు. శపించే అంత శక్తి మాకు ఉందనుకోమ్మా.
శంకరాచార్యుల వారిలాగా బంగారు నాణ్యాలు కురిపించుకొని అవి తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా మాకేం పని అంటే ఇంటర్వ్యూలు చేసుకుంటా కూర్చోవాల్సినంత పని. ఎవడు ఇక్కడ శపించేవాడు లేడు, అంత శక్తి ఎవడికి లేదు. ఇది ఒక సబ్జెక్ట్. ఆడెవడో చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, ఈడేదో టాలీ నేర్చుకున్నాడు, అకౌంట్స్ జాబ్ చేస్తున్నాడు. మేము న్యూమరాలజీ నేర్చుకున్నాం, న్యూమరాలజీ జాబ్ చేస్తున్నాం. అంతేగాని ఇక శపీటాలు ఈ ఏదో చేయటాలు ఒట్టి మాటలు ఇవన్నీ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఒక సృష్టికర్త ఉన్నాడు, ఆయనకు అన్నీ తెలుసు, ఆయన అన్నీ చూస్తూ ఉంటాడు. ఎవరైతే ఈ న్యూమరాలజీలో నేను క్యాన్సర్ తగ్గించాను, నేను అది తగ్గించాను అన్నారో వాళ్ళందరూ దాంతోనే చనిపోయారు. మీరు కావాలంటే మీరు రిఫర్ చేసుకోవచ్చు. ఇవన్నీ నెగిటివ్ మాటలు, ఉట్టి మాటలు. క్యాన్సర్లు తగ్గేటాలు ఇవన్నీ ఏం లేవమ్మా. జీవితం, మానవ జీవితాన్ని ఒక మంచి మార్గంలో నడపడానికి ఉపయోగపడతాయి. సంతానం లేని వాళ్ళకి సంతానం ఇవ్వటం, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, అంటే ఆ వేని క్లియర్ చేస్తాయి. అంతేగాని ఇప్పుడు చనిపోయే వాళ్ళని ఆపగలిగితే ఇప్పుడు అందరూ రాజశేఖర రెడ్డి గారు బతికే ఉండేవాళ్ళు, రాజీవ్ గాంధీ బతికే ఉండేవాళ్ళు, అందరూ బతికే ఉండేవాళ్ళు కదా. ఇవన్నీ ఆపటం ఎవరి తరం కాదు. ఇది ఒక దారిని సుగమంగా చేసుకోవడానికి, మంచి మార్గంలో నడవటానికి మాత్రమే ఉపయోగపడతాయి అమ్మ. సో అలా మీరు ఆలోచించుకొని పాజిటివ్ నంబర్లతోటి పాజిటివ్గా లైఫ్ను గడిపితే చాలా బాగుంటుంది. నమస్కారం.